Friends, welcome back to my new vlog. So అందరు ఇలా ఉన్నారు అండ్ మేము కూడా బాగున్నామండి. అండ్ ఇంకా ఇవాటి వీడియో వచ్చి సండే స్పెషల్ వీడియో అన్నమాట. సండే స్పెషల్గా అయితే మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఎగ్ దోశ అన్నమాట. సో ఇది దోశ అంటే మా ఇంట్లో అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్. సో ఇది అండ్ ఇంకా మా సండే స్పెషల్ అయితే morning breakfast egg dosa. And ఇంకా లంచ్లోకి అయితే ఇంకా ధీరజ్ అయితే చికెన్ కావాలన్నాడు. సో చికెన్ బిర్యానీ కావాలని చెప్తే ఇంకా మా వారు లేరు, సో చికెన్ కూడా పంపించారన్నమాట. ఇంకా ధీరజ్ కోసం అయితే చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేయాలి. Not only Dheeraj, ఇంట్లో అందరికీ ఫేవరెట్, లక్కీకి కూడా చాలా ఇష్టం బిర్యానీ. బిర్యానీ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. సో అది మా ఇంట్లో అయితే ఇంకా నెక్స్ట్ ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆ చికెన్ బిర్యానీ ప్రాసెస్ అన్నమాట. సో ఇది ఇక్కడ వచ్చేసి అయితే ఎగ్ దోశ అయితే రెడీ అయిపోయినట్టే. సో ఇది సింపుల్ అండి, దోశ వేసుకొని కొంచెం ఎగ్ అలా వేసేసుకున్న తర్వాత ఉప్పు కారం చల్లేసుకొని తింటే అదే ఎగ్ దోశ అన్నమాట ఇది. అండ్ ఇంకా దోశ అయితే రెడీ అయిపోయింది. సో నేనైతే ఇక్కడ నార్మల్ దోశ విత్ గోంగూర పచ్చడి వేసుకున్నాను. సో ఇది నాకైతే నార్మల్ దోశ, పిల్లలిద్దరికి కూడా, ఇంకా లక్కీకి ధీరజ్ కూడా ఇద్దరికి ఎగ్ దోశ అన్నమాట. ఇది చాలా బాగుంటుంది వేడి వేడిగా తింటే. ఎగ్ దోశ వేడి వేడిగా అప్పటికప్పుడు చేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. బాగుందా దోశ? తింటావా లక్కీ?
పెళ్లి కొడుకు ఎవరు?
ఆ, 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 ఆ. ఆ. అండ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే పిల్లలిద్దరికి కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను. నేను కూడా తిన్నాను. తిన్న తర్వాత అయితే లక్కీ పాపకైతే ఇంకా లక్కీ పాప కార్యక్రమాలు కంప్లీట్ కావడానికి కనీసం ఒక వన్ అవర్ అంతకంటే ఎక్కువనే పడుతుంది అన్నమాట. బ్రష్ చేయాలి, దానికి వాష్రూము ఇవన్నీ ఉంటాయి కదా. ఇంకా అవన్నీ కూడా కంప్లీట్ చేసేసిన తర్వాత పాపనైతే టీవీ దగ్గర కూర్చుని పెట్టేసి నెక్స్ట్ అయితే నేను కిచెన్లోకి వచ్చి బిర్యానీ ప్రిపరేషన్ చేస్తున్నాను. బిర్యానీ అంటే మీకు తెలియంది కాదు కదా, సో ఎంత టైం వేస్టో, సో టైం వేస్ట్, దానికి తగ్గట్టు గిన్నెలు అన్నీ ఉంటాయి పని అనుకోండి. ఇంకా అవన్నీ తప్పదు. సో పిల్లల కోసం మన కోసం తినాలి అనుకున్నప్పుడు ఇవన్నీ తప్పదు అన్నమాట.
సో ఇక్కడ వచ్చేసి నేనైతే బిర్యానీ ప్రిపరేషన్ చేస్తున్నాను. సో నాన్ స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఏం లేదండి, సింపుల్గా యాజ్ టీజ్గా అందరూ ఎలా ప్రిపేర్ చేస్తారో నేను కూడా అలాగే అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఏం లేదు, హోల్ గరం మసాలాస్ అన్నీ యాడ్ చేసేసి కలిపేసి ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో ఒక 10 to 15 minutes మనకి ఎంత టైం ఉంటే ఆ టైంని బట్టి మ్యారినేషన్ చేస్తే కొంచెం బిర్యానీ టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది. అలాగా ఇంకా చాలా ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, ధీరజ్కి ఇవన్నీ నచ్చవు. సో బిర్యానీ అంటే ప్లెయిన్గా ఉండాలి, అసలు ఈ అడ్డమైన చెత్తలు అంతా నచ్చదన్నమాట. చెత్త అంటే అదేనండి, బిర్యానీ ఆకు, పువ్వు, దాల్చిన చెక్క ఇవన్నీ ధీరజ్కి అస్సలు నచ్చదు. అందుకనే ఇంకా కొంచెం అలా వేయాలి. అవన్నీ వేయకపోతే బిర్యానీకి ఏం టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ ఏమన్నా ఉంటుందా అసలు. సో అలాగా కొంచెం కొంచెంగా అయితే యాడ్ చేసుకొని ఇంకా అవన్నీ కలిపేసి నిమ్మకాయ, పెరుగు, అడ్డమైన ఇంకా కిచెన్లో ఉన్న ఆ మసాలా చెత్త అంతా కూడా బిర్యానీలో యాడ్ చేసేసుకొని ఇంకా మ్యారినేషన్ చేసి అయితే పక్కన పెట్టేశాను. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ బాస్మతి రైస్ క్లీన్ చేస్తున్నాను అన్నమాట. టైంకి అసలు బాస్మతి రైస్ ఉందో లేదో అనుకున్నాను, బట్ ఇంట్లో ఉండింది. సో మొత్తానికైతే ఇక ఎసరు పెట్టేసి ఇంకా బియ్యం కూడా నానబెట్టేశాను. మా బిర్యానీ అయితే నేను సింపుల్గా ఇలాగే చేస్తాను.
సో ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఇగో చికెన్ మ్యారినేషన్ చేసినా కదా, అది నేను ఇక్కడ ఓన్లీ ఆయిల్ ఊరికే మ్యారినేషన్ చేసిందే వేస్తున్నాను. ఇది బాయిల్ చేయలేదు చికెను. సో నేను చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. సో 70%, 60-70% ఇలా రైస్ ఉడికిన తర్వాత మొత్తం అయితే కవర్ చేసేసి సో నెక్స్ట్ అయితే దమ్ పెట్టాలి. సో 2-3 ప్రాసెస్లో చేసుకోవచ్చు. నేను ఇంకో స్టెప్స్ అన్నమాట. సో ఇది చికెన్ నేను ఇక్కడ దమ్ పెడుతున్నాను కాబట్టి చికెన్ ఏం బాయిల్ చేయలేదు. సో ఇలాగ రైస్ అంతా పైన లేయర్ లాగా వేసుకుంటున్నాను. ఇలా మొత్తం ఈవెన్గా వేసుకోవాలి. సో నేను ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ కూడా చేసుకున్నాను. ధీరజ్ బాబు అయితే ఇగో పిండి కూడా తడిపెట్టిండు ధీరజ్ ఇది. సో ఇది ధీరజ్ చేసింది పర్ఫెక్ట్, ఫస్ట్ టైం కలిపింది కానీ పిండి బాగా కలిపిండు. సో దమ్ పెట్టడానికి కవర్ చేయడానికి పిండి అవసరం కదా అని చెప్పేసి ఇంకా ధీరజ్తోనే ఆ పని చేయించాను.
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇంకా మొత్తానికైతే బిర్యానీ ఆల్మోస్ట్ అయితే ఇంకా ఎండుకొచ్చేసింది అన్నమాట. ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే బ్రౌన్ ఆనియన్స్, కొంచెం నెయ్యి, అలాగే కొంచెం లైట్గా పైనుంచి వేసి వేయనట్టు ఫుడ్ కలర్ అన్నమాట. అంతే, బిర్యానీ అయితే మొత్తానికి కంప్లీట్ అయిపోయింది. ఇంకా మొత్తం అయితే ధీరజ్ ఫస్ట్ టైం గోధుమ పిండి కలిపించిండు, పర్ఫెక్ట్గా కలిపిండు అన్నమాట. సో దమ్ పెట్టడానికి కొంచెం మూత లిడ్ అంతా ఆవిరంతా బయటికి పోకపోవడానికి ఉండకుండా త్వరగా బిర్యానీ ఉడకడానికి అని చెప్పేసి ఇంకా వాడికి పని అప్ప చెప్పాను. బట్ పర్ఫెక్ట్గా చేసింది ధీరజ్ అయితే. సో ఇంతే, బిర్యానీ చాలా సింపుల్ కదండి.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే బిర్యానీలో మ్యారినేషన్ మొత్తం చేసేసాను. చేసిన తర్వాత రైస్ ఉడికించుకొని అయితే పైన పెట్టేసుకొని నెక్స్ట్ అయితే ఇప్పుడు దమ్ పెట్టేస్తున్నాను ఇంకా. సో అంతా రెడీ అయిపోయింది. గోధుమ పిండి ఉంది కదా, దీంతోనే రౌండ్గా అంతా కవర్ చేసేసి దమ్ పెట్టేసుకోవడం. సో ఇలా మొత్తం అంతా కవర్ చేసుకున్న తర్వాత ఇంకా లిడ్ పెట్టేస్తున్నాను. ఇలా ప్రెస్ చేసేస్తా అంతే. ఇంకా మనకు కొంచెం దమ్ బయటికి పోకుండా ఆవిరితోని బిర్యానీ ఉడికితే చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే ఇంకా ఇది ఒకటే ప్రాసెస్ అని కాదు, ఒక 2-3 రకాలు చేస్తాను. అందులో ఇదొక భాగం అన్నమాట.
సో అలా డైరెక్ట్ పెట్టకుండా పైన అయితే పెనం పెట్టేసి దానిపైన ఇంకా దమ్ పెట్టడానికి ఇలాగా ఇలా అయితే ఇంకా డైరెక్ట్ కాకుండా మా ఒకే దగ్గర మాడకుండా ఈవెన్గా కుక్ అవుతుంది బిర్యానీ. సో ఇది దమ్ పెట్టేసిన కదా, దాని తర్వాత ఓపెన్ చేసిన తర్వాత బిర్యానీ ఎలా ఉందో చూపిస్తాను అప్పుడు. అండ్ ఫ్రెండ్స్, ఇంకా బిర్యానీ దమ్ పెట్టేసిన తర్వాత ఆ టైంలో గ్యాప్లో ఏం చేస్తాను చెప్పండి, మొబైల్ చూసుకుంటూ కూర్చోవాలి. లేదంటే ఈ పని అంతా అట్లే పెండింగ్ ఉండిపోతుంది అన్నమాట. సో ఫోన్ చూస్తే ఈ పని ఎక్కడిదక్కడే ఉంటుంది. సో దా షెడ్యూల్ కొంచెం స్కిప్ చేసి కొంచెం పని చేసామనుకోండి, కాసేపు రిలాక్స్ అయ్యి కూర్చోవచ్చు అన్నమాట. సో లేదంటే బిర్యానీ తిన్న తర్వాత ఈ పని చేయడం అస్సలు కుదరదు, లేజీ వచ్చేస్తుంది. నాకైతే నిజంగా తిన్న వెంటనే చాలా బద్ధకం వచ్చేస్తుంది అన్నమాట. అందుకనే ఆ గ్యాప్లో అయితే నేను ఇక్కడంతా కిచెన్ అంతా కూడా, కిచెన్ టాప్ కౌంటర్ అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. సో ఇది పెద్ద టాస్క్ అన్నమాట. ఏదన్నా కానీ వంటలు ప్రిపేర్ అయిన తర్వాత సో చేసేది ఒకటి రెండు వంటలు అయినా కానీ గిన్నెలు అయితే నిజంగా సింకు నిండిపోతుంది. ఏమో నా వల్ల నాతోనైతే మ్యాక్సిమం అయితే ఈ గిన్నెలు ఎప్పుడు తోముడు ఇక పెద్ద టాస్క్ అన్నమాట. సో ఇది మొత్తానికైతే క్లీన్ చేసుకున్నాను. నేనైతే ఇక్కడ రైతా కూడా ప్రిపేర్ చేసి పెట్టేశాను. సో బిర్యానీ ఉడుకుతుంది, సో అంతలోపు రైతా అండ్ ఇవన్నీ కూడా నీట్గా తోమేసుకున్నాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే సింక్ అయితే ఖాళీగా ఉంది. ఇంకా బిర్యానీ తిన్న తర్వాత మళ్ళీ యాజ్ it ఈస్గా నిండిపోతుంది. సో ఓవరాల్గా అయితే ఇది ఇంకో 10-15 మినిట్స్లో అయితే బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ఇంకా బిర్యానీ మూత ఓపెన్ చేస్తున్నాను, ఎలా అయిందో చూడాలి బిర్యానీ. సో ఇది చూసారు కదా, స్మెల్ అయితే అద్దరిపోయింది. ఇది మా బిర్యానీ. ఫస్ట్ అయితే ఈ రౌండ్ ఉన్నదంతా చెత్త తీసేద్దాం, పిండి అంతా. ఇలా మొత్తం తీసేసిన తర్వాత ఇదంతా పక్కన గీకేద్దాం, బిర్యానీలో పడకుండా. వేడివేడిగా ఉంది, చేయి కాలుతూ ఉంది. ఇది లక్కీ కోసం పెట్టిన, ఇది ధీరజ్ కోసం. ఎట్లుంది బిడ్డ బిర్యానీ? బాగుందా? టేస్టీగా నచ్చిందా నీకు? నిజం చెప్పు. వేడివేడిగా ఉంది కదా. సో ఇప్పుడే వేసాను, టేస్ట్ అయితే బాగుందంట. సో పిల్లలిద్దరికి తినిపించిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే నేను టేస్ట్ చేస్తాను. ఇది మా సండే స్పెషల్ బిర్యానీ. ఇప్పుడైతే ఇంకా బిర్యానీ అయితే లక్కీ పాపకు పెడుతున్నాను. సో ఇది ఇక్కడ వచ్చేసి ఇంకా లక్కీ పాపకు తినిపిస్తున్నాను బిర్యానీ. లక్కీ పాపకి అయితే బిర్యానీ చాలా ఇష్టం, ఆల్ టైమ్ ఫేవరెట్. బాగుందా లక్కీ? ఇది చూడు, బిర్యానీ బాగుందా? బాగుందా? నచ్చిందా నీకు? ఓయ్ ఇటు.
పిల్లలు ఇద్దరు తినిపించిన తర్వాత నేను తింటాను. సో ఇక్కడైతే ఫస్ట్ అయితే లక్కీ పాపకు పెడుతున్నాను. ఇంకా నిజంగా చెప్తున్నాను, బిర్యానీ చాలా ఇష్టంగా తింటుంది లక్కీ. ఇంకా పర్వాలేదు, టేస్ట్ అయితే యాజ్ it is హోటల్లో లాగా కాకుండా పర్వాలేదు, తినచ్చు అన్నట్టే ఉంది. ఇంకా లక్కీ ధీరజ్ ఇద్దరు తిన్నారు. సో టేస్ట్ అయితే బాగుందంట, పర్వాలేదు. సో ఇద్దరు కూడా తిన్నారు. ఇప్పుడు నాట అన్నమాట, టేస్ట్ ఎలా ఉందో తిని చెప్తాను. సో ఇది బిర్యానీ. ఆఫ్టర్ చాలా రోజుల తర్వాత బిర్యానీ ఇంట్లో ప్రిపేర్ చేశాను. ఓకే, బాగుంది బిర్యానీ అయితే మొత్తానికి అయితే. చాలా రోజులు చేశాను కదా పొడి పొడిగా, పర్వాలేదు, టేస్ట్ అయితే బాగానే వచ్చింది. సో చూసారు కదండి మా సండే స్పెషల్ ఇదన్నమాట. సో మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇది మా సండే రొటీన్ వ్లాగ్. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much for watching.